గురుగారు, ఇప్పుడు కర్కాటక రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి రేపటి నుండి? అంటే 13 నుండి శని వక్రీకరణం స్టార్ట్ అవుతుంది అంటున్నారు కదా, ఎలా ఉండబోతుంది కర్కాటక రాశి వాళ్ళకి?
అవునమ్మా. ఓకే, అంటే కర్కాటక రాశి వారికి శని వక్రించడం వలన, అంటే శని మనకు చూసుకున్నట్లయితే 138 రోజులు వక్రత్వంలోకి వెళ్ళిపోతున్నాడు. అంటే ఆల్మోస్ట్ సెప్టెంబర్, నవంబర్, డిసెంబర్, అంటే నవంబర్ 28 వరకు వక్రత్వంలోకి వెళ్తున్నాడు. కాబట్టి ఈ కర్కాటక రాశి వారికి చూసుకున్నట్లయితే శని అంత యోగకారకుడు కాదు కర్కాటక రాశి వారికి. సో వాళ్ళకు మనం ఏ విధంగా ఉంటుంది అన్ని విధాలుగా చూసుకుందాం. అంటే ఫ్యామిలీ పరంగా, పొలిటికల్గా, ఫైనాన్షియల్గా అన్ని విధాలుగా మనం చెప్పుకుందాం అనమాట. సో ముఖ్యంగా హెల్త్ విషయం చూసుకున్నట్లయితే ఈ కర్కాటక రాశి వాళ్ళు హెల్త్ విషయం చూసుకున్నట్లయితే శ్వాసకు సంబంధించిన సమస్యలు, శరీర బలహీనత వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే శ్వాస తీసుకోవడంలో సమస్యలు, శరీర బలహీనత, హెల్త్ పరంగా ఈ రెండిట్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి కర్కాటక రాశి వాళ్ళు. సో ఈ హెల్త్ పరంగా జాగ్రత్తగా ఉండండి ఈ విషయంలో. తర్వాత ఫైనాన్షియల్గా చూసుకున్నట్లయితే పెట్టుబడులు ఏదైనా పెట్టేటి ఉంటే నష్టాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో పెట్టుబడులు పెట్టేటప్పుడు ఆచి తూచి పెట్టుబడులు పెట్టండి. పెట్టుబడులు మీరు ఒక్కరే పెట్టకండి. అలాగే పార్ట్నర్షిప్తో ఒకవేళ వెళ్ళినప్పుడు కూడా పార్ట్నర్షిప్ విషయాల్లో మీరు కూడా జాగ్రత్తగా ఉండాలా. ఎక్కువగా చూసుకున్నట్టయితే పెట్టుబడులు పెట్టకుండా ఏదైనా మీరు పెట్టుబడి లేని వ్యాపారం చేయండి, పార్ట్నర్షిప్ లేని వ్యాపారం చేయండి, నష్టాలు ఉండవు, ఫైనాన్షియల్గా బాగానే ఉంటుందన్నమాట. సో ఫ్యామిలీ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ కర్కాటక రాశి వారికి కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. అది పర్సనల్ లైఫ్ పర్సనల్గా చూసుకున్నట్లయితే మెల్లగా మాటలు మాట్లాడే ప్రవర్తన, వెనకడుగు వేయడం. సో మాటలు అనేవి చాలా, అంటే సపోజ్ ఇప్పుడు ఏదైనా ఒక పని వాళ్ళు చేస్తావా అని అడిగారు అనుకోండి. సపోజ్ మీరున్నారమ్మా, మీరు ఈ పని మీరు నా పని చేయండి, లేకపోతే మీకు ఒక టార్గెట్ ఇచ్చినా చెయ్యండి అన్నప్పుడు ఆ చేస్తాను అనే మాటలు నిదానంగా రావడము, అది నేను చేయలేనని వెనకడుగు వేయడము, ఇంట్రెస్ట్ లేకుండా పోవడము, వెనకడుగు వేయడము, అలాంటి ఛాన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట.
అంటే ఇంట్రెస్ట్ లేకుండా అనడం.
లైఫ్ స్టైల్లో చూసుకున్నట్లయితే భద్రత కోసం జీవనం, ఆనందం అనేది తక్కువగా ఉంటుందన్నమాట. ఓన్లీ భద్రత కోసమే జీవనం చేస్తున్నాం అనేది ఒకటి ఉంటుంది. ఆనందం అనేది లైఫ్ స్టైల్లో వీళ్ళకి ఈ 138 రోజులు కొంచెం ఆనందం అనేది తక్కువగా ఉంటుంది, తక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో వీళ్ళు కొంచెము మానసికంగా కూడా ఒత్తిడిని ఫీల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి పర్సనల్ లైఫ్లో. సోషల్ లైఫ్లో చూసుకున్నట్లయితే గుర్తింపు తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. సోషల్ లైఫ్లో వీళ్ళకి ఇంతకుముందు మంచి గుర్తింపు ఉన్నట్లయితే వీళ్ళకి ఆ గుర్తింపు తగ్గే ఛాన్సెస్ ఉంది సోషల్ లైఫ్లో. అలాగే కోర్టు కేసెస్లో చూసుకున్నట్లయితే న్యాయ వ్యవహారాల్లో ఆలస్యం.
కోర్టు కేసులలో ఎవరికైనా కోర్టు కేసులు ఏదైనా ఉన్నట్లయితే వాళ్ళకి న్యాయ వ్యవహారాలు ఆలస్యంగా వచ్చే ఛాన్సెస్, అంటే కోర్టులో కేసు తేలాల్సింది తేలకోకుండా ఆలస్యం అయ్యే ఛాన్సెస్ అనేది ఎక్కువగా కనపడుతుంది అనమాట. తర్వాత చూసుకున్నట్లయితే మూవీ ఫీల్డ్ వాళ్ళకి కొత్త ఛాన్సెస్లు రావచ్చు. ఈ మూవీలో ట్రై చేస్తున్న వారికి, సినిమాలో అవకాశాల కోసం చూస్తున్న వాళ్ళకి, సినిమాలో ఇంతకుముందు ఒక మూవీ తీసి నెక్స్ట్ మూవీ తీసే వాళ్ళకి, లేదంటే ఆర్టిస్టులకి, తర్వాత ప్రొడ్యూసర్లకి, వీళ్ళందరికీ అవకాశాలు రావచ్చు అనమాట. మంచి అవకాశాలు రావచ్చు. కానీ పట్టుదల అనేది చాలా అవసరం వీళ్ళకి. అంటే అవకాశాలు వస్తాయి, దాన్ని సాధించుకోవాలనే పట్టుదల కూడా ఉండాలి. సో ఆ పట్టుదలను కూడా పెంచుకొని ముందుకెళ్ళినట్టయితే వీళ్ళకు చాలా బాగుంటుంది అనమాట. అదేనమాట. సో పొలిటికల్గా చూసుకున్నట్లయితే వ్యతిరేక ఫలితాలు వస్తాయి, వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. పొలిటికల్ వాళ్ళకి వ్యతిరేక ఫలితాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఈ కర్కాటక రాశి వాళ్ళు ముఖ్యంగా ఏంటంటే కాలభైరవాష్టకం చదువుకోవాలి.
ఓకే.
వీళ్ళకి నేను ఇచ్చే సలహా ఏంటంటే కాలభైరవాష్టకం చదువుకోవాలి. ప్రతిరోజు కాలభైరవాష్టకం చదవకపోయినా కానీ మనకు యూట్యూబ్లో కాలభైరవాష్టకం అనే శ్లోకం ఉంటుంది. దాన్ని ప్రతిరోజు వినడం వలన మార్నింగ్ ఏంటంటే మార్నింగ్ వీళ్ళు 3:30కే లేచినట్లయితే బ్రహ్మముహూర్తంలో లేచి కాలు మొహం కడుక్కొనేసి కాలకృత్యాలు తీర్చుకొని కాలు మొహం కడుక్కొని కూర్చొని కాలభైరవాష్టకం చదువుకోవడం కానీ కాలభైరవాష్టకం వినడం కానీ చేసినట్లయితే ఈ కర్కాటక రాశి వారికి చాలా చాలా బాగుంటుందమ్మా అది.